సార్ చెట్టు నాటి 10 years అయింది, కానీ ఇప్పుడు వచ్చి కాయలైతే కాయలేదు. కానీ ఇది వాడిన తర్వాత, Cocomax వాడిన తర్వాత చాలా ఇంప్రూవ్ అనేది జరిగింది, బాగుంది. సార్ నా పేరు మహేష్, అనకాపల్లి జిల్లా రావికమతం మండలం బుడ్డుబంద గ్రామం. మాకు ఏరియా వచ్చేసి 4 ఎకరాల పొలం ఉంది. ఇందులో వచ్చేసి 100 కొబ్బరి చెట్లు మేము నాటాము. ఇది నాటిన తర్వాత కొద్దిగా పురుగాటి పట్టడం వల్ల చాలా మొక్క గ్రోత్ అనేది తగ్గిపోయింది. ఆన్లైన్లోని ఈ ప్రోడక్ట్ చూసిన తర్వాత మేము ఇది బుక్ చేసుకోవడం జరిగింది. ఇది వచ్చాక మాకు ఇది వాడడం వల్ల పురుగు నుంచి ఇది కొద్దిగా మాకు బెటర్గా అనిపించింది. చాలా బాగుంది ప్రోడక్ట్. దీనివల్ల చాలా గ్రోత్, చెట్లు అనేది బాగా ఎదుగుదల వస్తున్నాయి. మిగతా వాళ్ళు కూడా ఎలాంటి ప్రోడక్ట్ మా రైతులు మిగతా వాళ్ళు కూడా వాడతారని నేను అనుకుంటున్నాను. మేము ఈ పెద్ద చెట్లు ఒక 10 సంవత్సరాలు అయింది వేసి, కానీ ఇప్పటి వరకు కూడా కాయలు అనేది కాయలేదు. ఇది వచ్చాక దీన్ని కూడా ఇట్లా యూజ్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు కాయలు ఒకటి రావడం జరిగింది. అలాగే మామిడి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు కూడా వాడుతున్నాం. మిగతా అరటి చెట్లు వాడుతున్నాం. అంతా కూడా ఇంప్రూవ్ అయితే చాలా బాగుంది. ఈ కంపెనీ APKS organic, ఈ ప్రోడక్ట్ నేమ్ Cocomax. ఇది మాకు వాడడం వల్ల ఈ చెట్లు అనేది బాగా మాకు ఎప్పుడో 10 సంవత్సరాలు అయింది ఇది వేసి, కానీ దీనికి కూడా యూజ్ చేయడం వల్ల మా కాయలు అనేది కూడా బాగా కాస్తున్నాయి. చాలా అయితే బాగుంది. మామిడి చెట్లు కూడా బాగా మాకు మామిడి చెట్లు ఇటు అరటి చెట్లు ఉన్నాయి. మిగతా చెట్లు కూడా మేము వేసుకుంటున్నాం కాబట్టి అవి కూడా బాగా గ్రోత్ వచ్చి మంచి కాయలు కూడా అనేది మాకు కాస్తుంది. ఒక మంత్ వచ్చి బాటిల్ తీసుకొని 10 లీటర్లు వాటర్లో కలుపుకొని ప్రతి 1 మంత్కి ఒకసారి రౌండ్గా మనం ఒకటి తీసుకొని 3 ఫీట్ ఆకారాలు తీసుకొని వేసుకుంటున్నాం. కానీ బాగుంది. 6 మంత్ నుంచి మేము ఇదే వాడుతున్నాం. చాలా బాగా వస్తుంది, గ్రోత్ అయితే బాగుంది. మిగతా రైతులు కూడా ఇలా ఈ ప్రోడక్ట్ని మీరు కూడా వాడుకోవాలని కోరుకుంటున్నాం. అదే సార్, ఈ చెట్టు వచ్చేసి ఒక 10 సంవత్సరాలు అయింది మేము వేసి, కానీ ఇప్పటి వరకు కూడా కాయలు అనేది రాలేదు. ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మాకు కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అనేది వచ్చింది. కాయలు కూడా వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి, కాయలు కూడా బాగున్నాయి, చాలా బాగుంది. సార్ చెట్టు నాటి 10 years అయింది, కానీ ఇప్పుడు వచ్చి కాయలు అయితే కాయలేదు. కానీ ఇది వాడిన తర్వాత, Cocomax వాడిన తర్వాత చాలా ఇంప్రూవ్ అనేది జరిగింది, బాగుంది. ఈ చెట్లు 1 year నుంచి మేము ఇది వాడుతున్నాం. కానీ ఇంతకు ముందు అయితే మాకైతే ఎప్పుడు కాయలు అయితే కాయలేదు. కానీ ఇది వాడిన తర్వాత చెట్టు అనేది మన కాయలు అనేది మొదలైనవి, ఇంప్రూవ్ అయితే అయింది, బాగుంది. మాకు వచ్చేసి 4 ఎకరాల పొలం ఉంది. ఇందులో 100 కొబ్బరి చెట్లు వేసుకున్నాము. మిగతా మామిడి చెట్లు, జామ చెట్లు, ఇలాగే సపోటా, నిమ్మ, జామి, ఇలాగ అవకాడి, పసుపు, దబ్బ చెట్టు, చెరుకు ఇవన్నీ కూడా, ఉసిరి ఇవన్నీ కూడా మేము ఇందులోని మేము ఈ పొలంలోని అన్ని మొక్కల్ని కూడా మేము చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నాము. ఈ ప్రోడక్ట్ అనేది వీటికి కూడా మేము వాడుతున్నాము. చాలా బాగుంది, చాలా చాలా సూపరు. ఇలాంటి ప్రోడక్ట్ని మాకు ఆన్లైన్లో చూసుకొని బుక్ చేయడం వల్ల చాలా హ్యాపీనెస్గా ఉంది. చాలా చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీ. ఈ తోటంతా కూడా ఇదే చేస్తాం, మా కోలికి కూడా వేసుకుంటాం. చాలా బాగుంది మాకైతే. ఇది వాడిన తర్వాత జామ మొక్కలు కూడా వేసాము. కాయలు అనేది కూడా మాకు 2 years అయింది చెట్టు వేసి, కానీ అప్పటి నుంచి కాయలు కాయలేదు. ఇదైతే మేము వాడిన తర్వాత ప్రజెంట్గా కాయలు అనేది కాస్తున్నాయి. చాలా బాగుంది.
నేను జూమ్ చేసిన.
చాలా బాగుంది. కాయలు అయితే చాలా మంచిగా వచ్చాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి.